కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఎంఆర్ అరుణకుమారి గారు రాసిన కట్రాయి. ఈ కథ పద్నాలుగు ఏప్రిల్ ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురింపబడింది. మరిక కథ విందాం. అమ్మా, నాకన్నా బాగా పనిచేస్తుంది. మూడు నెలలే కదా, ఎంతట్లోకి వస్తుంది, కొంచెం సర్దుకోండి మ్యా, సాలమ్మ అభ్యర్థనగా చెప్పింది. నేను సాలమ్మతో పాటు వచ్చిన ఆమె వైపు చూసి ఎందుకనో ఉలిక్కిపడ్డాను. నల్లటి నలుపు, మొహమంతా చేతులంతా మచ్చలు. అయితే ఆ మచ్చలు ఏ స్ఫోటకమో మిగిల్చిన గుర్తులు కావు, మొటిమలు గిల్లిన గుంతలు అంతకన్నా కావు. దెబ్బలు తగిలి గాయాలు మానిన మచ్చల్లా ఉన్నాయి. అన్ని దెబ్బలు ఎలా తగిలాయో మరి నాకైతే అర్థం కాలేదు. నా మాదిరితో ఎక్కువ కాదు కాదు, అసలుకు మాట అన్నే మాట్లాడుదుమా, సాలమ్మ ఆమె గురించి చెప్పుకుంటూ పోతోంది. ఏం పాపం మూగదా? అట్లని మూగదేం కాదు, తన పనేందో తాను చేసుకుంటా ఉంటుంది అంతే. ఈ పొద్దు ఏమేం పనులు చేయాలో అంతా చూపిస్తామా, రేపిటాల నుండి వస్తుంది. సాలమ్మ నాకు గాని ఆమెకు గాని మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. తను అంతే. నిద్రలో కూడా మాట్లాడుతూనే ఉంటావా అన్నాను ఒకసారి విసుగ్గా. అప్పుడన్నా నీ నోటికి రెస్ట్ ఉంటుందా అని. అయ్యో రామ, ఉంటే కలవర మాటలు లేకపోతే గురకలు అని నా పక్కన ఎవ్వరూ పడుకోరమ్మా అంది కినుకగా. నేను గలగలా నవ్వుతూ ఉంటే మొహం మార్చుకుంది. ఇప్పుడు సరిగ్గా ఆమెకు వ్యతిరేకంగా అసలు నోరు తెరవని మనిషిని తీసుకొచ్చింది. సాలమ్మ కూతురికి కనే పొద్దులు, రెండో కాన్పు. అందుకని అత్తగారు పుట్టింటికి పంపలేదు. కూతురికేమో అమ్మ దగ్గర ఉండాలని కోరిక. అదీ కాక ఈసారి కాన్పులో మగబిడ్డ పుడితే ఆపరేషన్ చేయించాలని, తను సాయం ఉండాలని అనుకుంటోంది. అందుకని సాలమ్మ కూతురింటికి వెళ్తోంది. మరి పాప పుడితే అని అడగబోయి ఆగిపోయాను. సమాధానం తెలిసిందే కదా. భార్య ఆరోగ్యం మాట ఎలా ఉన్నా, తన ఆర్థిక స్తోమత ఎలా ఉన్నా సరే మగబిడ్డ పుట్టేదాకా పిల్లల్ని కంటూ ఉండాల్సిందేనని, కాదంటే రెండో పెళ్లి చేసుకుంటానని అల్లుడు కరాఖండిగా చెప్పాడట. అతని తల్లి వంత పాడుతోందట. ఎన్నో ఏళ్లుగా మా దగ్గర పనిచేస్తోంది సాలమ్మ. పని శుభ్రంగా చేయడమే కాదు, నమ్మకస్తురాలు కూడా. అందుకే ఆమె వాచలతత్వాన్ని భరిస్తున్నాం అనడం కన్నా అలవాటు పడిపోయామంటే సరిపోతుంది. సాలమ్మ ఈ మూడు నెలల కోసం తన బదులు ఈమెను తీసుకువచ్చింది. అవును, ఇంతకు తన పేరేమిటో సాలమ్మ చెప్పలేదు. నేను అడగను లేదు. సర్లే రేపు అడగొచ్చు అనుకున్నాను వాళ్ళు వెళ్ళిపోయాక. మరుసటి రోజు ఉదయాన్నే వచ్చిందామె. పరీక్షగా చూశాను. నిన్న చింపిరి జుట్టుతో నలిగిన చీరతో ఉంది. వెళ్ళేటప్పుడు సాలమ్మను పక్కకు పిలిచి స్నానం చేసి శుభ్రంగా రమ్మను అని చెప్పాను.
అయ్యో, నాకు తెలుసు కదామా మీ శుభ్రం కథ, ఉన్న పాటం తోడుకొనొస్తి, నే చెప్తాలేమా అంది. సాలమ్మ చెప్పినట్టుంది. ఈరోజు మొహం తేటగా ఉంది. ఉతికిన చీర మట్టసంగా కట్టింది. తల నున్నగా దువ్వి ముడివేసింది. ఒంటి మీద పీసరంత అలంకరణ లేదు. చెవులు చేతులు నుదురు అంతా బోసిగానే ఉన్నాయి. అయినా ఏదో ఆకర్షణ అయస్కాంతంలా చూపుల్ని ఆమె వైపు లాగుతోంది ఆమెను చూస్తే. రెండు రోజులు తను పనిచేస్తూ ఉంటే ఆమెనే గమనిస్తున్నాను. అందరి పని వాళ్ళలా హడావిడి లేదు. నెమ్మదిగా శుభ్రంగా అంట్లు తోమి కడగడం, ఇల్లంతా మూలమూలలా ఊడవడం తుడవడం, వాషింగ్ మిషన్లో బట్టలు తీసి ఆరేయడం, మంచం మీదో సోఫాలోనో పడేసిన ఆరిన బట్టలను చక్కగా మడత పెట్టడం. చేస్తున్న పని మీద శ్రద్ధ తప్ప పక్కన ఎవరున్నారో ఏం మాట్లాడుతున్నారో అస్సలు పట్టించుకోదు. పనికి వచ్చి వారం రోజులవుతున్నా ఒక్క మాట మాట్లాడలేదు. నేనేం చెప్పినా కాదనకుండా ఆ పని చేయడం తప్ప బదులు చెప్పదు. పనంతా అయ్యాక వచ్చి నా ముందు నిల్చుంటుంది తల వంచుకొని. ఏమైనా ఇస్తే మొహమాటంగానే తీసుకోవడం తప్ప ఏమీ కావాలని అడగదు. పనంతా అయిపోయిందా, సరే వెళ్ళిరా అని నేను అనగానే వెళ్ళిపోతుంది. చూస్తూ ఉండగానే మూడు నెలలు ఇట్టే తిరిగిపోయాయి. సాలమ్మ తిరిగి రావడము, ఆమె పని మానేయడము జరిగిపోయింది. సాలమ్మ పది రోజులుగా కూతురి కాన్పు, ట్యూబెక్టమీ, మనవడి ముచ్చట్లు చెప్పిందే చెప్పి విసిగిస్తోంది. ఆ రోజు ఎందుకో కాస్త ముభావంగా ఉన్నట్టు అనిపించింది. పని కూడా త్వర త్వరగా చేసేసింది. పని అయ్యాక కూర్చోనూ లేదు. అలవాటుగా వెళ్ళేటప్పుడు కొంచెం ఉరిబిండి కానీ ఊరగాయ కానీ ఇండిమా, పాపం ఆ బిడ్డకు మూడు దినాలుగా ఒకటే జ్వరమంట, మూగిముండ చెప్తే కదా తెలిసేది. మనిషే కనపడలేదని పద్దని ఇంట్లోకి పోయి చూస్తే కన్ను తెరియకుండా పడుండది. లేపి ఒక బన్ను తినిపించి టీతో మాత్ర ఇచ్చి వస్తి. జ్వరం వస్తే నోరంతా చేదైపోతుంది, ఏం తిందామన్నా సగించదు కదా అంది. ఎవరికి సాలమ్మా? కొత్తిమీర పచ్చడి, నిమ్మకాయ ఊరగాయ ఇస్తూ అడిగాను. అదేమా, నేను లేనప్పుడు పనికొచ్చిండ్లా ఆ బిడ్డకే. అయ్యో అవునా, ఉండు సాలమ్మ నేను వస్తాను. కొంచెం అన్నం రసం ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో నుండి యాపిల్స్ ఆరెంజెస్ తీసి కవర్లో పెట్టి సాలమ్మ చేతికిచ్చాను. మా అపార్ట్మెంట్ వెనక వైపు ఉన్న కాలనీలోనే సాలమ్మ వాళ్ళు ఉండేది. స్కూటీ మీద సాలమ్మను ఎక్కించుకుని కాలనీకి వెళ్ళాను. సాలమ్మ చెప్పినట్టు వంటి మీద స్పృహ లేనట్టుగా పడుకుని ఉందామె. ఎవరు వచ్చిండారో చూడుమే. సాలమ్మను లేపింది. ఆమె కళ్ళు తెరిచి నా వైపు చూసింది. ఆ కళ్ళలో క్రమంగా ఆశ్చర్యం, ఆనందం వెలుగులైనాయి. అప్పుడు నా బుర్రలో హఠాత్తుగా లైటు వెలిగింది. నల్లటి ఆ మచ్చల మొహంలో ఆకర్షణ, కలువరేకుల్లా ఉన్న ఆమె పెద్ద పెద్ద కళ్ళు. నేను విభ్రాంతి పడిపోయాను.
పగడాల పెదవి పలుకులేలా, కమలాల కనుల కథనాలు కనలేవా అన్న పదాలు గుర్తుంచాయి. ఈ మూడు నెలలు మా ఇంట్లో పనిచేసిన ఆమె కళ్ళు, మొహం అభావంగా ఉండేవి. ఇవాళ ఇప్పుడే మొదటిసారి చూస్తున్నట్టు ఆమె కళ్ళు అందం, కాంతి నన్ను కట్టిపడేసినట్టయింది. ఆ కళ్ల మధ్య నుండి సాగిన పొడవాటి సంపంగి ముక్కు, దాని కింద వంపు తిరిగిన పై పెదవి, కింద అమరిన కింది పెదవి, పెదవుల కింద చుబుకం మీద సొట్ట, మొహం మీద మచ్చలను డామినేట్ చేస్తున్నట్టుగా ఉన్న అందం కొత్తగా ఉంది చూస్తుంటే. నల్లగా ఉన్యగాని లచ్చిందేవమ్మ మాదిరి కళకళగా ఉండే మొగం దీంది. ఆ ముండా కొడుకు రాళ్లతో కొట్టి కొట్టి ఇట్ట ఈ మాదిరి మొగమంతా ఒళ్ళంతా దెబ్బలు మచ్చలే. సాలమ్మ కోపంగా అంది ఆమె కూర్చోడానికి సాయం చేస్తూ. కర్రిముండా అని పిలిసేటోడు. దీని పేరు అసలు ఎవ్వరికీ తెలీదు. దీన్ని అడిగితే ఇది చెప్తే కదా. అందుకే మేమంతా దీనికో పేరు పెట్టేసుకొని ఉండం, బండమ్మ అని. వాడు ఇది ఒక చిన్న ఆడబిడ్డ. ఐదేండ్లకు ముందు ఈడికొచ్చినారు. ఇద్దరూ రాళ్ళు కొట్టేవాళ్ళు. ఈడ మొగోళ్ళ పని అదే కదా. మాతో కూడా ఇండ్ల పనికి దీన్ని పంపిలేదు. ఒళ్ళంతా అనుమానమే వాడికి. ఈడికొచ్చినప్పుడు ఇది ఎంత అందంగా ఉండేదో తెలుసామా? వాడికి ముక్కు మీదే కోపం. ఊ అన్యా కోపమే, ఊ అనకపోయినా కోపమే. గులకరాళ్లతోనే కొట్టేసేవాడు. యాడ తగిలేది తప్పేది తెలిసేదేలే. ఆ గులకరాళ్ళ దెబ్బలేమా మొగమంతా ఈ మచ్చలు. బాధ చెవుల్లో దూరుతోందో కళ్ళలోకి ప్రవహిస్తోందో తెలియడం లేదు నాకు. సాలమ్మ వేసిన పీట మీద కూర్చుని ఆమెనే చూస్తున్నాను. సాలమ్మ బలవంతంగా రసమన్నం తినిపించింది ఆమెకు. నీకిట్ట జ్వరంగా ఉండాదని చెప్పంగానే అమ్మ ఇవన్నీ ఎత్తుకొని వచ్చేసి ఉండాది. మాట్లాడుతుండమే, ఇప్పుడే వస్తా ఇంటికి అడిగిపోయి. సాలమ్మ తన ఇంటికి వెళ్ళింది. ఆమె రెండు చేతులు ఎత్తి దండం పెట్టింది, సన్నగా శుష్కహాసం చేస్తూ. చప్పున వంగి ఆ చేతుల్ని పట్టుకున్నాను ఓదార్పుగా. వేడిగా ఉంది, జ్వరం బాగానే ఉన్నట్టుంది. రెండు చేతులు విడదీసి అరచేతులు చూశాను. గరుగ్గా రాళ్లు కొట్టడం వల్ల కాబోలు కాయలు కాసి ఉన్నాయి. ఆ ముండా కొడుకు సచ్చి సంవత్సరమైంది. ఒక దినం బాగా తాగేసి కడగాల రాయితో దీన్ని కొట్టబోయి కాల్జారి ఆ రాయి మీదే పడి తల పగిలి సచ్చినాడు. పీడ వదిలింది. పాపనిగడ హాస్టల్లో వేసేసింది. అది బాగా చదువుకొని ఉద్యోగం చెయ్యాలంట. అదొక్కటే దీని బతుకాశ. సాలమ్మ మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి. దీపం గూటి కింద ఇంటి పునాది వేసే ఒక కట్టురాయికి పసుపు కుంకుమ బొట్లు, ఎండిపోయిన బంతి పువ్వు ఉన్నాయి. రాళ్లు కొట్టేవాళ్ళు రాయిని దేవుడుగా పూజిస్తారా అన్న సందేహం వచ్చింది. నా చూపులను గమనించి కాబోలు ఆమె మెల్లగా నోరు తెరిచింది.
ఆమె స్వరం నీరసంగానే ఉంది. అయితే మాటలు మాత్రం ఏ తడబాటు లేకుండా స్థిరగంభీరంగా మంత్రముగ్ధంగా ఉన్నాయి. నేను కనురెప్పవేయడం, శ్వాస తీసుకోవడం కూడా మర్చిపోయినట్లుగా ఆమె మాటల్ని వింటున్నానో లేదో కూడా తెలియనంత బిర్ర బిగుసుకుపోయాను. మా నాయన రాళ్లు కొట్టే పని, మాయమ్మ ఇండ్ల పనికి పోయేది. నేను తమ్ముడు బడికి పోయేవాళ్ళం. నాయన కల్తీ సారాయి తాగి చచ్చిపోయినాడు. ఆరు నెలలు కాకుండానే అమ్మ కూడా చచ్చిపోయింది. అమ్మ చావుకొచ్చిన మామతో మా వాడలో ఉండే పెద్దోళ్ళంతా పంచాయతీ చేసి మమ్మల్ని ఇద్దరినీ ఆయనతో పంపించేసినారు. మా అత్త పరమ గయ్యాళి. ఇంటికి పోతానే పెండ్లాన్ని సాగే బొగీసు లేనోడివి చెల్లెలి బిడ్డల్ని ఎట్టా సాకుతావు అని ఇంట్లోకి రానీలేదు. మామ చాలాసేపు అడుక్కున్నాడు. ఇరుగు పొరుగు కూడా వచ్చి అత్తకు నచ్చ చెప్పినారు. నీకెట్టా బిడ్డలు లేరు, చందమామలు మాదిరి ఉండారు బిడ్డలు, సాక్కోమే అని. ఇంక తప్పదన్నట్టు అత్త ఇంట్లోకి రానిచ్చింది. ఇంట్లో అంతా అత్త పెత్తనమే. మామ కుక్కిన పేను మాదిరి ఉండేవాడు. అత్త ఏం మాట్లాడినా బదులు చెప్పేవాడు కాదు. ఇంటి పనంతా నా పైన పడింది. మామ అత్త తినేసినాక మిగిలింది నేను తమ్ముడు తినేవాళ్ళం. ఇదంతా నాకేం కష్టమనిపిలా, కానీ బడికి వద్దనడమే నాకు బాధగా అనిపించింది. కనీసం తమ్ముణ్ణన్నా పంపిమన్నా కాదనేసింది. వాడు చదివి కలెక్టర్ అవుతాడులే, ఇప్పుడు మీ ఇద్దరికి తిండి ఆడించి తెచ్చిపెట్టేది, వాణ్ణి కూడా రాళ్ళు కొట్టే పనికి తీసుకుపో అని మామకు ఆర్డర్ వేసింది. తమ్ముడు బొబ్బలెక్కిన అరిచేతులు చూపిస్తూ, అక్క నా వల్ల కాదు, నొప్పి మంట అని దినామ ఏడ్చేవాడు. చేతులకు టెంకాయ నూనె పూస్తూ అన్నం కలిపి తినిపిస్తూ బాధపట్టం తప్ప నేనేం చేయగలను? అక్క మనం యాడికన్నా వెళ్ళిపోదారి, అత్త ఊరుకూరికినే నిన్ను నన్ను తిడతాది కొడతాంది కదా అన్నాడు ఓ దినం. నేను నవ్వినాను. యాడికి పోతాంరా, మనల్ని ఇట్లా కూసోబెట్టి బువ్వెవరు పెడతారు? మనమేమి కూసొని తినలేదు లేక, నువ్వు ఇంటి పనంతా చేస్తా ఉండవు, నేను రాళ్ళు కొడుతుంటాను కదా, అయినాగా అత్త చేత మాటలు దెబ్బలు తప్పలేదు కదా అన్నాడు రోషంగా. ఇప్పుడు కాదులేరా, నువ్వు పెద్దడివైనాక వెళ్ళిపోదాంలే అని ఓదార్చినాను. కానీ వాడికి ఓర్పు లేకపోయింది. అక్క నేను పెద్దోడినైనాక నిన్ను బాగా చూసుకుంటాను, అంతదాకా నువ్వు భద్రంగా ఏడ్నే ఉండు అన్న వాడి మాటలు నేను నిద్రలో విన్నానా కలలో విన్నానా నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. కానీ తెల్లవారి చూస్తే తమ్ముడు లేడు. వాడు మళ్ళీ రానూ లేదు. అమ్మా నాయన చచ్చిపోయినప్పుడు కూడా రాని దుఃఖం నాకు అప్పుడొచ్చింది. నాకు నీడ మాదిరి ఉన్న తోబుట్టు తోడిపోయిన బాధ భరించలేకపోయినాను. ఆ పొద్దుటికి కదా వాడు జ్ఞాపకానికి వస్తే నా కన్నులు తడుస్తాయి.
అత్త చూడకుండా మామ నన్ను దగ్గరికి తీసుకుని ఓదార్చేవాడు. రాను రాను మామ నన్ను ఓదార్చేది ఎక్కువైపోయింది. దినాము రాత్రి నన్ను పట్టుకుని ఏడ్చేవాడు. అత్త మామ ఇద్దరూ రాత్రులు సారాయి తాగేటోళ్ళు. సారాయి తాగినాక అత్త గురక పెట్టి ఒళ్ళు తెలియకుండా నిద్రపోయేది. గయ్యాలి అత్త వల్ల తను ఎన్ని బాధలు పడింది, పడతా ఉండేది మామ చెబుతా ఉంటే ఎంటా ఇంటానే బాధపడొద్దు మామ అని చెబుతానే నేను నిద్రపోయేదాన్ని. ఒక్కోసారి నాకు అనిపించేది, మామ నన్ను ఓదారుస్తుండాడా, నేను మామను ఓదారుస్తుండానా అని. మామ ఏడ్చేది మానేసినాడు. నేను ఏడుస్తా ఉన్నా నా నోరు బలంగా మూసిపెట్టేది మొదలుపెట్టినాడు. అత్తకు చెప్పాలంటే భయంగా ఉండేది. యాడ ఇంట్లోంచి తరిమేస్తాదో, పోమంటే యాడికి పోవాలని, తమ్ముడు తోడు లేకపోయినాడే అని బాగా ఏడ్చేదాన్ని. అత్త అసలు ఆడదే కాదుమే, దానివల్ల నాకెప్పుడూ సుఖమే లేదు అనేవాడు నన్ను గట్టిగా వాటేసుకొని. రాను రాను ఒళ్ళంతా నీరసమైపోయింది. ఏం తిన్నా తాగినా వాంతులు, అసలు ఏం చూసినా వాంతి వచ్చేస్తాంది. పని కూడా చేయలేకుండా పడిపోతే నెలకోపారి ఇండ్లకాడికొచ్చే నరసమ్మకు చూపించింది అత్త. నరసమ్మ వెళ్ళిపోయినాక ఇంట్లో పెద్ద యుద్ధమే జరిగింది. దొంగ సచ్చిందానా, ఇంట్లో ఉండాము గదిమే, కడుపెట్టా వచ్చింది అని నన్ను కొడతా ఉన్న అత్త చేతిని పట్టుకున్నాడు మామ. అత్తకు అర్థమైపోయింది. ముండా కొడక, కడుపుకి ఏం తింటావురా, పసిబిడ్డ కదరా, మనకే పుట్టుంటే బిడ్డ కదా, నీ జలమ చెడ, నేనింగ నీతో ఉండను, ఇద్దరు ఏడనన్న పోయి సావండి అని ఇంట్లోంచి మమ్మల్ని బయటకు తోసేసింది. నువ్వు నన్ను మగోడివే కాదంటివే, నువ్వే ఆడదానివి కాదని తెలిసిందమే అన్న మామ మాటలు మండే మంటలో నెయ్యి పోసినట్టయింది. అత్త నానాబూతులు తిట్టింది. మేము ఇంకో గుడిసెలో కాపురం పెట్టినాము. అత్త దినాము పెట్టే శాపాలు వినపడతానే ఉంటాయి. చెవుల్లో దూరినా మనసులోకి పోకుండా వదిలేయడం తప్ప చేసేదేముండది. అత్త తిట్లు, ఆ యమ్మ కడుపుగాలి వచ్చే సెగలే కదా. పాప పుట్టింది. పాపే లోకంగా బతుకుతా ఉండే నాకు మరో లోకం చూపెట్టినాడు ఎదురు గుడిసెలో కొత్తగా వచ్చిన రాజన్న. నువ్వు చాలా బలీనంగా ఉండవు, ఇదో ఇది తిను అని సంగటి ముద్ద, బోటికూర, తలకాయ కూర, పండో తీపో కారమో తెచ్చిచ్చేవాడు మామకు తెలియకుండా. గుట్టకాడ రాళ్ళు కొట్టేదానికి అందరూ పోయేటోళ్ళు. మధ్యాహ్నాల్లో ఏదో ఒకటి తెచ్చి చెల్లిపోయేటోడు. మామ చేతికి వచ్చే దుడ్లలో అత్త సగం పెరుక్కునేది. మిగిలిన దాంట్లో మామ సారాయి తాగేసి ఇంకా మిగిలితేనే ఇంటికి సరుకులు తెచ్చేటోడు. నోరు ఒళ్ళు చవిచచ్చి ఉన్న నాకు రాజన్న అన్నిటినీ రుచి చూపించినాడు. మామ తాకితేనే ఒళ్ళంతా జర్రులు పాకినట్టు ఉండేది. తోసేసేదాన్ని.
ఏమే ఎవడినన్న మరిగినావా ఏంది అన్నమాట బూతులుగా దెబ్బలుగా మారింది. పగలు రాత్రి తేడా లేకుండా కూర్చుంటే తప్పు, లేస్తే తప్పు. ఆ తప్పుకు దండనగా దెబ్బలు. నా ఒళ్ళు తట్టుకోలేకపోయింది. పెద్దోళ్ళు పంచాయతీ పెట్టి రాజన్నను ఆడ్నుంచి వెళ్ళిపోమన్నారు. ఆ రాత్రి రాజన్నతో పాటు నేను గడా వచ్చేసినాను పాపతో పాటు. ఇంక రాజన్నతో నా బతుకు పండగ మాదిరి ఉంటుందని సంతోషపడినాను. కానీ రాజన్న గదా మగోడే కదా, వాడికి నా మీద శంక మొదలైనది. పెండ్లైన మామతో కాపురం చేస్తివి, బిడ్డను గంటివి, మళ్ళా నాతో వచ్చేస్తివి. రేపు ఇంకొకడు దొరికితే వాడితో వెళ్ళిపోతావా, నాతోనే ఉంటావా చెప్పు. తాగేసొచ్చి సతాయించేది మొదలుపెట్టినాడు. కొట్టేది కూడా మొదలైంది. పెనం మీద నుండి పొయ్యిలోకి పడ్డట్టయింది నా పరిస్థితి. ఇప్పుడు నా గురించి ఆలోచించుకొని దిగులు పడేది కాదు, నా బిడ్డ కోసరం ఆలోచించాల. బిడ్డను బాగా చదివియ్యాల, పాప మంచి ఉద్యోగం చేయాల, దాని కాళ్ల మీద అది నిలబడాల. ఇదే నా ఆశ ధ్యాస అయిపోయింది. మొగోళ్ళు కట్రాయిలు కొడితే పడే ముక్కలు, చెక్కల రాళ్లను గులకగొట్టే పని మొదలుపెట్టినాను రాజన్న ఎదురుగా కూర్చొని. అయినా రాజన్న గడ మామ మాదిరే తయారైనాడు. ఏదో ఒకటి సూటిపోటి మాట అంటానే ఉంటాడు. ఊరుకూరికినే కోపం వచ్చేసేది. రాళ్ల ముక్కలు తీసి నా పైకి విసిరేసేవాడు. చూసుకోకపోతే ముఖానికి, చేతులు అడ్డం పెడితే చేతులకి నెత్తురు దెబ్బలు తగిలేవి. ముఖమంతా ఇకారం అయిపోయింది దెబ్బల మచ్చలతో. అయినా గడా నేను బాధపడలే. పసి వయసు, చిన్నతనమో, మంచి చెడ్డా తెలియని అమాయకమో, మాయమాటలు నమ్మడమో, వయసు తొందర పెట్టే ఒంటి సుఖమో అన్నీ కలిసో మామను వదిలి వీడితో వచ్చేయడం నా తప్పే అయినా గడా అంతకు మించి దోవ నాకు అప్పుడు కనపడలే. అందుకే నేనెప్పుడూ వాడిని తప్పుపట్టలే. చేసిన కర్మ అనుభవించాల అంతే కదమ్మా. మళ్ళా ఒంటికి సుఖము, మనసుకు సంతోషము. రాళ్ల దెబ్బలే అయినా గడా సగించినానంటే పాప కోసరమే. అయితే పాపను నన్ను కాపుగాస్తానని నమ్మించి తోడుకొచ్చినోడు దొంగకూడు తినబోతా ఉంటే ఎట్టా సగించేదిమా? వాడి కండ్లు నా మీద నుండి నా బిడ్డ మీదకి బాకినాయమ్మా. కట్రాయికి నాలుగు మూలలు సమాకంగా ఉంటేనే కడగా లేసేదానికి పనికొస్తుంది. రాళ్ళు కొట్టేవాడికి తెలిసినట్టే ఒక మనిషికి వాయి వరస ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలని తెల్దా? ఒక కట్రాయి దెబ్బ సాల్దా నీతి తప్పినోడు తల పగిలేదానికి? ఆ పొద్దు మామ, ఈ పొద్దు రాజన్న. కోపంతో కాదు, మొగోళ్ళంతా ఇంతేనా అన్న బాధతో తల పగలగొట్టిన. ఈడ అందరూ తాగిన మత్తులో ఓడే కాల్జారి రాయి మీద పడి సచ్చినాడని సాత్వికం చెప్పినారు. ఒక నీతి సచ్చినోడితో పాటే మనసులేని మనువు, ఇంకో నీతి సచ్చినోడితో పాటే మనువులేని కాపురం మట్టిలో కలిసిపాయే. వాయి వరుస లేని మగతోడెండ్ల ప్రపంచకంలో అదే మొగోడనే దాపులేని బతుక్కు సింగారాలు, మాటలు శత్రువులే కదమ్మా.
మనసుకు ఇంపితం గాలే. అందుకే అన్నిటినీ వదిలేసి బోడిబొమ్మ మాదిరి, సాలమ్మ చెప్పినట్టు బండమ్మ మాదిరి ఇట్టా ఉండానుమా. దినదిన గండం, భయం, బాధ లేని ప్రశాంతాన్నిచ్చి నీ కట్రాయే నా పాలి దేవుడుమా. ఆమె చెప్పడం ఆపి విరక్తిగా నవ్వింది. ఊపిరి మరిచి విన్నాను. వింటూ మాన్పడిపోయాను. అప్పటి వరకు ఆగిన గుండె తిరిగి కొట్టుకోవడం మొదలైంది నాలో. తడారిని గొంతుతో అప్రయత్నంగా ఆమె తలను నా ఎదకు అదుముకున్నాను. బండబారిన ఆమె గుండెల్లో తడి, కళ్లలో ఆవిర్లు చిమ్మడం నా గుండెకు తెలుస్తోంది. కథా ప్రపంచంలోని శ్రోతలు ఎంఆర్ అరుణకుమారి గారు రాసిన కట్రాయి కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.